Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం చేపల ఉల్లికారం చేసుకున్నామండి. ఈ చేపల ఉల్లికారం చాలా టేస్టీ, సూపర్గా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తినొచ్చండి. అప్పుడప్పుడు మనం ఇలా ట్రై చేయాలండి, చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఉన్నాయండి, చేపల పులుసు పెట్టిన, ఫ్రై పెట్టిన అన్నీ పెట్టామండి. మీరు చూడాలంటే క్లిక్ చేయండి, అన్నీ వస్తాయి చూడండి. ఇదైతే అద్దరిపోయింది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చూడండి, మనం చేప ముక్కలు తీసుకోవాలండి. ఈ చేప ముక్కల్ని మనం ఉప్పేసి బాగా కడగాలండి. కడిగిన తర్వాత అంతే వెనిగర్ వేసి కూడా మనం శుభ్రంగా కడితే నీచు వాసన ఉండదండి మనకు. నేనైతే 4 తీసుకున్నానండి. ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే మనం ఎక్కువ చేప ముక్కలు తీసుకోవచ్చు. నేను ఇద్దరికే కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అలాగే పసుపు వేసుకోవాలి పావు టీ స్పూను, అలాగే కారం వేసుకోవాలి పావు టీ స్పూను, టీ స్పూన్ అయినా వేసుకొని మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఈ చేప ముక్కల్ని పట్టేసుకోవాలి అంతా. చూడండి, ఇలాగైతే మనం బాగా కలిపేసి బాగా పెట్టామండి. ముక్కలకి మనం అంటించి ఇలా పెట్టుకోవాలి. మన దగ్గర టైం ఉంటే మనం నైట్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక గంట సేపు అయినా మనం పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది పక్కన పెడదాం, ఇంకో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ అయితే వెలిగించుకొని మనం స్టాండ్ ఉంటే ఏదంటే మనం పెట్టుకోవచ్చండి. చూడండి, నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలని మనం స్టాండ్లో పెట్టి ఇలాగా కాల్చుకోవాలి. ఇలాగ పైన తొక్కంతా నల్లగా అయిపోయేటట్టు మనం కాల్చుకోవాలన్నమాట. ఇలాగైతే మనకు కాలినాయి చూసారా ఉల్లిపాయలు, ఇలా కాలాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లారించుకుందాం. మనం ఈ ఉల్లిపాయలు చల్లారించుకొని తొక్క తీస్తాం పైంది. చల్లారిపోయినాయండి ఉల్లిపాయలు. అయితే మనం పై తొక్క ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని తొక్కు తీసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఆ ఉల్లిపాయల్లో మనం చూడండి 1 ఇంచి అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే మనం చూడండి 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తక్కువ ఉన్నాయి కాబట్టి నేను తక్కువే తీసుకుంటున్నానండి. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఇది మనం మిక్సీ పట్టుకుందాం. పేస్టు మిక్సీ పట్టేసాం మనం. చూడండి మెత్తగా అయింది. ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం. ఇది మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్, మనం ఫ్రై పెన్ అయినా కడాయి అయినా లోతు గిన్నె అయినా ఏదో ఒకటి మనం తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఎడికిన తర్వాత మనం చూడండి ఒక స్పూన్ అయితే నేను ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. 2 చిటికెల మెంతులు వేసుకోవాలి. వేసుకొని మనం రోస్ట్ చేసుకోవాలి. ఇలాగైతే రోస్ట్ అయినాయి చూసారా, అయిపోయినాయండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా ఈ చల్లారించుకుందామండి. బాగా చల్లగా అయిన తర్వాత మనం పొడి చేసుకొని పెట్టుకుందామండి. అదే ఫ్రై పెన్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనమైతే ఒక 2-3 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి, నూనె.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఒక్క చిటికెడు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2-3 మెంతులు వేసుకోవాలి. అలాగే మనం చూడండి, ఒక చిన్న ఉల్లిపాయ నేను సన్నగా తరిగానండి, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఇందులో. అలాగే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ఈ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అండి ఇందాక ఉల్లిపాయ చేసుకున్నాం కదండి, కాల్చి మనం మిక్సీలో పట్టుకున్నాం, అది ముద్ద ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. మనం ఉల్లిపాయ అయితే వేసుకున్నాం కదండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు చూడండి ఒక టమాటా అండి, నేను మిక్సీలో పట్టుకున్నాను ప్యూరీ. ఒక టమాటా తీసుకొని ఈ ప్యూరీని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. బాగా ఇలా నూనె వచ్చేదాకా మనం వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. సాల్ట్ వేసుకోవాలి తగినంత. మనం చేపల్లో వేసుకున్నాం కదండి, దీంట్లో తగినంతనే వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. మనం చేపల్లో కూడా వేసుకున్నాం, తగినంత ఎంత కావాలంటే మనకు అంత వేసుకోవచ్చు. కారం వేసుకున్నాక మనం ఇందాక పొడి చేసుకున్నాం కదండి, ధనియా, జీరా, మెంతులు, ఆ పొడిని నేను కచ్చపచ్చగానే ఉందండి, ఇలాగే దంచుకోవాలి, లేకుంటే మిక్సీలో వేసుకోవచ్చు. ఈ పొడిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలాగైతే వేయించుకున్నాం, మనకు పచ్చివాసన అంతా పోయింది టమాటాది. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మంట అయితే మనం స్లోలోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మనం ఉప్పు, కారం, పసుపు పట్టి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, ఈ చేప ముక్కల్ని మనం ఒక్కోటి తీసి ఇలాగ వేసుకోవాలండి. ఇలాగ వేసేసుకోవాలి. చూడండి, పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. వేసుకుంటే కింద అంటుకోకుండా బాగుంటుందండి ఆవిరికి. ఒక 3 నిమిషాలు అయితే మనం ఇలాగే పెడదాం. మనం చూద్దాం, 3 నిమిషాలు అయితే అయింది. వావ్, చూసారా ఇలాగైంది. మనం ఈ పక్క కూడా తిప్పుకుందామండి. చూడండి, ఈ పక్క అయితే బాగా ఉడికింది మనకు. ఇలాగా తిప్పేసుకోవాలి. ఈ పక్క అన్నీ తిప్పుకున్నానండి. అలాగే మనం మూత వేసుకొని ఇలాగే పెడదామండి. ఈ పక్క సైడ్ కూడా 3 నిమిషాలు పెట్టుకుందాం. చూద్దాం, 3 నిమిషాలు అయితే అయింది. ఈ పక్క కూడా వావ్, ఆవిరికి చూడండి. ఈ పక్క కూడా చూడండి, మనకు ఈ పక్క వేయించుకున్నా సరిపోయింది. ఇటు తిప్పేనండి, ఇటు కూడా అయిపోయింది మనకు. ఇదైతే రెడీ అయిపోయిందండి. చూసారా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
చూడండి, కొత్తిమీర అండి, కొత్తిమీర తురుము వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు తురుము వేసుకోవాలి కట్ చేసి. ఇందులో మళ్ళా నిమ్మరసం అండి, కొద్దిగా నిమ్మరసం చేప ముక్కల మీద వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందామండి. చూసారా, చేపల ఉల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.